How are you? ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఏమో చేస్తుంది మా అమ్మమ్మ, చూద్దాం. ఏం చేస్తున్నా? నీళ్ళు పడుతున్నా. ఇంకా వేడి నీళ్ళు పెట్టలా? వేడి నీళ్ళు పెట్టలా?
అట్లా కళ్ళు
మా అమ్మమ్మ వేసిన చెట్టు మందారం చెట్టు బాగా పూసాయి. కనకాంబరాలు బతికినట్టుందిగా అమ్మమ్మ, పువ్వులు వచ్చినాయి,
అయ్యా ఎండిపోతా అవి రెండు ఉండేందుకు ఇప్పుడు చూసి
పువ్వులు పూసాయి. కనకాంబరాలు అక్కడ కూడా వచ్చింది. దానిమ్మ చెట్టు, చామంతి చెట్టు పూలన్నీ పోయాయి.
పండగ లేకుండా
పండక్కి మళ్ళీ ఎగురేస్తాయేమోలే.
అయ్యో
అది మళ్ళీ కనకాంబరాలే కదా.
ఇదో ఇది
మల్లె చెట్టు, చిక్కుడుకాయలు,
ఇప్పుడు చెట్టు
మల్లె చెట్టు మల్లె మొగ్గలు ఉన్నట్టున్నాయిగా.
మళ్ళీ కోసిస్తాను.
కనకాంబరాలు
కనకాంబరం అలా పూల చెట్టు తీసావా?
తీసా. చిక్కుడుకాయ బా ఇప్పుడిప్పుడే వస్తున్నట్టున్నాయిగా.
పోతలా
పోతా పండక్కి వస్తాయా ఇంకా కాయ?
పండగ రావాల.
పండక్కి రావాలా? ఓకే. ఇవన్నీ బెండకాయలు వేసాము.
ఎందుకో ఏ చెట్టు వేసినా కూడా కుదురుతూ లేదు.
అంటే ఆ మట్టి సరిగ్గా లేదు. ఓ బెండకాయ కూడా వచ్చినట్టుందిగా. ఇదిగా ఒక బెండకాయ వచ్చింది.
ఆ పూల చెట్టు కాడ ఆ పూలు ఎత్తపోకుండా ఉంటే లంజమడలని ఆ పూల చెట్టు తీపిద్దాం అనుకున్నా.
ఇంకా అవునా?
భలే ఉండి ఇంతంత పూలా, ఇంతంత పూలు, 10 పూలు బాగుండయి.
బంతి పూలు కదా. వాళ్ళు పండగ కదా కోసుకొని పోయి ఉంటారు మనం తెలియకుండా.
రేపు కొత్త సంవత్సరం పండుగ రోజు పిల్లలకి అసలు పటాల కాడన్నా పువ్వు పెట్టచ్చు, దేవుని పటాల కాడ.
పెట్టుకోవచ్చులే అనుకున్నా. నీళ్ళు కాగబెట్టుకుంటా.
మాయి మొగ్గలు వచ్చినాయి, ఒకటి కొంచెం విచ్చుకుంది. వస్తే న్యూ ఇయర్కి రావాలి, ఒక పువ్వన్న రావాలి. అన్ని మొగ్గలు వేసినాయి. మామూలుగా దేవుడికి మన్నాని వస్తే చాలు. ఇది మొత్తం ఇల్లు. ఇక్కడ అమ్మమ్మ వేలీలు కాసుకుంటుంది. ఇటు బాత్రూమ్స్. మామయ్య వాళ్ళు కందుకూరులో ఉంటారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి అమ్మమ్మ ఒక్కతే ఉంటుంది. తను బయట మంచం వేసుకుంది అన్నమాట. మీకు పాతకాలం పెట్టె చూపించాలా? ఇదిగోండి పాతకాలం పెట్టె ఇదే చూడండి. అప్పట్లో ఇలాంటి పెట్టెల్లో వాళ్ళు బట్టలు పెట్టుకునే వాళ్ళు అనమాట. ఈ పెట్టెలు ఇది ఓపెన్ చేయడం నాకు రాదులే కానీ ఓకేనా. ఇక్కడ కాస్త గ్యాస్ ఒకటి పెట్టుకున్నారు. కబ్బోర్డ్స్ పెట్టుకున్నారు, అంటే చెప్పులు ఇట్లా సామాన్లు పెట్టుకోవడానికి. సో ఇది మామూలుగా కట్టకట్టాలు పెట్టారనమాట గేట్. ఇక్కడ ఒక మంచం ఉంటుంది, చిన్న హాల్ లాగా ఇది. ఇక్కడ చిన్న గొంతులాగా ఉంటాయి, ఇక్కడ కూడా వేసుకోవచ్చు వినాయకుడిది. ఇది మొన్న రీసెంట్గా కట్టారు, 1 year back కట్టారనమాట. అప్పట్లో పెంకుటిల్లు ఉండేది, పెంకుటిల్లు తీసేసి ఈ ఇల్లు కట్టారు. సో ఇలా కబ్బోర్డ్స్, టీవీ కబ్బోర్డ్స్ అన్నమాట. అదొక రూమ్, బెడ్రూము. ఇక్కడ ఒక షింక్. సో ఇదంతా మార్బుల్ చూడండి, ఫ్యాన్స్ ఎంత బాగా పెట్టుకున్నారో. పల్లెటూరులో కూడా ఇంత బాగా ఉంటుంది. ఇది కిచెన్. కిచెన్ అమ్మమ్మ పొయ్యి మీద ఏదో ఉంది. దేవుడి పటాలు, ఇక్కడ సిలిండర్ పెట్టుకుంటారు అంతే.
ఆ యొక్క కబ్బోర్డ్స్, పైన కబ్బోర్డ్స్, కిచెన్. సో ఇదేమో ఇట్లా సామాన్లు వేసుకోవడానికి. ఇవి కూడా అంతే. ప్రస్తుతానికి అమ్మమ్మ ఒకటే కదా, వాళ్ళు ఎవరు లేరు కదా, అందుకని కొన్ని సామాన్లే ఉంటాయి. పొయ్యి మీద ఏదో ఉంది అంటున్నా. ఇదొక కబ్బోర్డ్. అలసందలా? అదే ఏంటబ్బా ఉడుకుతుంది.
అయ్యో ఎర్రగడ్డ టెంకాయలు టెంకాయలు రేపు
టెంకాయలు రేపు మనం పోలేరమ్మ గుడికి వెళ్దాం.
పోదాం. పోతావా?
వస్తా, కొంచెం లేటుగా పోదాం, మేము మొన్న తొందరగా పోయాం.
పోదాం. ఎండబడి పోదాం తల్లి, అంత పొద్దున్నే సరిపోయే వాళ్ళు రాలేదు.
సరే. ఏం తీసుకున్నావు? అన్నం అయిపోయింది.
ఈ మజ్జిగ,
ఇది మజ్జిగ,
అది పాలు,
పాలు ఇప్పుడు తాగడానికి.
అది నూనె,
అదేమో ఏమో కూర చేసావు కదా, సొరకాయ కూర. సొరకాయ కూర పొయ్యి మీద. ఓ మెట్ల అలసందలు. ఇక్కడ ఒక షింక్.
చింకు. పోతాయి.
ఇది అటాచ్ బాత్రూమ్. ఇది ఒక బెడ్రూమ్. కబ్బోర్డ్స్, సీలింగ్ బాగుంది, ఫ్యాన్ డిజైన్ అంతా ఫుల్ కబ్బోర్డ్స్. సో ఇది ఒక మిర్రర్ అనమాట. అవన్నీ కబ్బోర్డ్స్. ఇది ఒక బెడ్రూమ్. ఇదొక హాల్. ఇది kitchen, sink, cupboards, TV setting అలా ఉంటుంది అన్నమాట. టీవీ సెట్ చేసుకొని కబ్బోర్డ్స్ మొత్తం, పైన సీలింగ్ కూడా ఫ్యాన్కి డిజైన్. సో ఇది షింక్, వాటర్, ఇది kitchen. Thank you for watching friends. Please subscribe my channel Rajini vlogs palleturi ammaie.